నా పేరు అత్తిలి బాబురావు, తాళ్ళరేవు మండలం జనసేన పార్టీ అధ్యక్షుడిని. మరి ఈరోజు నిన్న ఇరవై ఎనిమిదవ తారీఖున మరి పితాని బాలకృష్ణ గారు, వైసీపీ నాయకులైనటువంటి పితాని బాలకృష్ణ గారు మా ప్రీతమ నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ప్రైమ్ నైన్ టీవీలో. అయితే ఆయన పార్టీలు మొట్టమొదటిలో ఎవరు అన్యాయం చేశారన్నది చెప్పుకుని మరి టిక్కెట్ ఇచ్చినట్టు మొట్టమొదటి టిక్కెట్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు దేవుడు, నా ఆరాధ్యమని చెప్పేసి జాయిన్ పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి మరి రమారమి తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ముమ్మడివరంలో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా ఆయనతో పాటు శ్రమపడి పార్టీని పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఆయన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ జన సైనికుల నుంచి ఆయన వెనకాల వెండి ఉండి కష్టపడినటువంటి ఈ జన సైనికులందరినీ కూడా మరి ఎవరు మోసం చేశారన్నది ఒక్కసారి ఆయన వివేచకత వదిలేస్తున్నాం మేము. ఎంచేతనంటే ఆ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఇదే ముమ్మిడివరం నుంచి దగ్గర రామారం ఒక ఇరవై కార్లు తీసుకుని మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నాగబాబు గారు నాగబాబు గారితో మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ నాకు అన్యాయం చేశారంటే నాగబాబు గారు అంటే ఖండించారు దాన్ని. పవన్ కళ్యాణ్ నీకు అన్యాయం చేయలేదే, నాకు అన్యాయం చేశాడు, నీకు అన్యాయం చేస్తే చెప్పుకోవడానికి నేనున్నాను, మరి నాకు అన్యాయం చేస్తే చెప్పు నాకు ఎవరు లేరని చెప్పి ఆయన సముదాయించి మా అందరి నాయకులు ఎదురుకుండా ఆ మా అధినాయకుడైన పవన్ కళ్యాణ్ దగ్గర పంపించడం జరిగింది. ఆయన కూడా మరి ఈ మండలంలో ఏ మండల నాయకుడు కూడా లేదు, వాళ్ళ తమ్ముడు గారిని తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ తమ్ముడు గారి సమక్షంలో మాట్లాడుకున్నారు. బయటకు వచ్చినప్పుడు మా జన సైనికుల్లో మండల కమిటీ చాలా మంది అడిగారు ఆయన్ని, మరి మీకు తృప్తిగా ఉందా లేదా, ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పండి, ఇప్పుడే దీని మీద డిసిషన్ తీసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నాకు అన్ని బాగున్నాయి, చాలా బాగా చెప్పారు, రేపు పిఠాపురంలో నాకు సంస్థానం ఇస్తారని చెప్పి చెప్పి మమ్మల్ని అందరినీ పంపించడం జరిగింది. మరుసటి రోజు పొద్దున్న వచ్చినప్పటికీ మరి నేను రోజు దోవ తీసుకున్నాను, మీరు అందరూ రండి అని చెప్పి మాకు ఫోన్ చేస్తే మరి ఆయన గోదావరి దీపం దీపం మేము సిద్ధం లేవు, మా పార్టీ నాయకుడికి మీరే చెప్పారు దేవుడు ఆయన సమక్షంలో నడాలి, మనకి ఎందుకంటే నాయకుడు దొరకదని మాకు అందరికీ భరోసా ఇచ్చిన వాళ్ళు మీరే, మరి మీరే ఈవేళ ఏమంటున్నారంటే మరి మీ యొక్క మనస్తత్వం ఏంటో మీరే అర్థం చేసుకోండి, మేము చెప్పడం సరిపోం. ఏం చేతనంటే పార్టీలు మారచ్చు, పార్టీలు తిరగచ్చు, కాదంటలేదు. పార్టీలో ఉన్నప్పుడు ఆ ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఆ నాయకుడిని తిట్టి ఈ పార్టీలోకి వచ్చి ఈ నాయకుడిని తిట్టి రేపు ఇంకొకరు తిట్టరా నమ్మకం మాకేంటి? అందుచేత జనసేన పార్టీ పరంగా మరి మా నాయకుడిని మీరు విమర్శించకూడదు, మరి మీ నాయకుడిని మేము విమర్శించడం ఏం చెప్పబట్టదు, మిమ్మల్ని విమర్శించడం ఏం చెప్పట్టదు, అది తప్పు. ఆ విజ్ఞత మాకు లేదు. ఏం చేత పెద్ద మనుషులు మీరు పెద్దగా ఉండాలి, మీ యొక్క ఔన్నత్యాన్ని మీరు కాపాడుకోవాలి. మీరు పెట్టిన డిబేట్ ఏంటి అక్కడ ఒక సిఎస్ గారి మీద వచ్చిన ఆరోపణ ఖండించడానికి పెట్టినటువంటి డిబేట్ని వక్రయించి మరి పార్టీ పరంగా వెళ్ళి పార్టీని కుక్కలు చెంపలిస్తారంటే ఏ పార్టీ అని కుక్కలు చెంపలిస్తారో వద్దు, ఏ పార్టీ అని వద్దు. మరి మీనాటి నాయకులు మరి దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే మాలాంటి కార్యకర్తలు మరి మేము కూడా మీలాగే మాట్లాడవలసిన పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి కోరుకుంటూ ఇక మీద మా నాయకుడిని అంటే మాత్రం జనసేన పార్టీ మమ్మల్ని నియోజకవర్గంలో ఎవరు ఊరుకోరని చెప్పి తెలియజేస్తూ ఇక్కడి నుంచి మీ పద్ధతి మార్చుకోమని చెప్పి మరి మిమ్మల్ని సమన్వయంగా చెప్తున్నాం. ఈ సమన్వయాన్ని మీరు కాపాడుకోకపోతే మీ భాషలో మేము చెప్పాల్సి దాన్ని కూడా తెలియజేస్తున్నాం.